నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. బడుగు బలహీన వర్గాల కోసం, తెలంగాణ సాధన కోసం తన జీవితాంతం పోరాడిన గొప్ప నాయకుడు కొండ లక్ష్మణ్ బాపూజీ అని సిద్దిపేట జిల్లా పద్మశాలి సంఘం ఈసీ మెంబర్ అర్శనపల్లి జయకృష్ణ కొనియాడారు. ఆయన జీవితం అందరికీ ఆదర్శనీయమని, తెలంగాణ బాపూజీగా ముద్దుగా పిలుచుకుంటామని అన్నారు. ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా కోహెడ మండల కేంద్రంలో కొండ లక్ష్మణ్ బాపూజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. దశాబ్దాల పోరాటానికి నిలువెత్తు నిదర్శనం కొండ లక్ష్మణ్ బాపూజీ అని అన్నారు. ఈ కార్యక్రమంలో విశ్రాంత ఉద్యోగి కొండబత్తిని రాజలింగం, గోవిందు సురేష్, గోవిందు సునీల్, నరాల అశోక్, మేర్గు కనకయ్య, కొండబత్తిని సతీష్, వడ్డపల్లి రాజేంద్ర ప్రసాద్, వడ్డపల్లి రామకృష్ణ, ఆకుబత్తిని మల్లేశం, మేర నారాయణ మరియు గ్రామ ప్రముఖులు పేరియాల రాజేశ్వరరావు, డాక్టర్ వేల్పుల శంకర్, మంద మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
కొండ లక్ష్మణ బాబుకి ఆశయాలు, కొండ లక్ష్మణ బాబు ఆశయాలు.